మా గ్రామంలో మొట్టమొదటి ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ చేసుకున్న అమ్మాయిని నేనే. అప్పటి వరకు ఒక్క ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ కూడా జరగలేదు. అయితే రోజులు మారాయి కదా అని ఒపీనియన్తో మా నాన్నలు పెద్దలకు చెప్పి పెళ్ళికి అందరినీ ఇన్వైట్ చేస్తే ఒక్కరు కూడా రాలా. తలుపులు వేసుకొని ఇంట్లో ఉండిపోయారు. ఎంగేజ్మెంట్ అవుతుండగా కరెంట్ని కట్ చేసి చాలా ఇబ్బందులు పాలు చేద్దాం అనుకున్నారు. ఊర్లో ఏ ఫంక్షన్ అయినా చెప్పకుండా మమ్మల్ని ఒడ్డు పెట్టేసి మా నాన్నని రకరకాల మాటలతో మా అమ్మని, మా నాన్నని, మా కుటుంబాన్ని చాలా హింసకు గురి చేశారు. కానీ మా ఊళ్ళో వాళ్ళు ఏంటి, మా పక్క ఊరు వాళ్ళు ఏంటి, అందరూ మా నాన్నని నువ్వైనా చచ్చిపో లేదా దన్నైనా చంపి అనేంతగా ప్రేరేపించారు. మా నాన్న చిన్నప్పటి నుంచి నేనంటే ప్రేమ కాబట్టి నన్ను చంపలేక తను చచ్చిపోదాం అనుకున్నారు. అయితే నేను పెళ్లి చేసుకున్నాక బాగా ఇదైన తర్వాత అందరూ మారిపోతారు అనే ఒపీనియన్తో నేనైతే ఎంతైనా సరే ఇంక మరి ఆయన్నే పెళ్లి చేసుకుంటానన్నాను. నేను ఆయనకే మాట ఇచ్చాను. నేనైతే ఆ మాటే మా నాన్న ఎందుకు ఇది ఏది నేను ఎలాగ మార్చలేను, నా కూతురు నా మాట వినట్లేదు, చచ్చిపోదాం అని చెప్పి మా నాన్న ఊరేసుకున్న టైంలో మేమంతా ఇంట్లోనే ఉన్నాం. నాన్న నువ్వు చచ్చిపోద్దు నాన్న, కావాలంటే నేను చచ్చిపోతానని అన్నప్పుడు కుటుంబం అంతా కూర్చుని ఏడ్చిన రోజులు ఉన్నాయి మాకైతే. ఎప్పుడైతే ఎవరెవరు అలాగ అన్నారో ప్రతి ఒక్కరికి నోటి మీద వేలేసేలాగా నా కుటుంబాన్ని దేవుడు నిలబెట్టబోతున్నాడు. ఇప్పుడిప్పుడే బాగుపడుతున్నారు మా నాన్న కానీ, మా అమ్మ కానీ, నా ఫ్యామిలీ కానీ చాలా బాగా దేవుడు హెచ్చిస్తాడు, నాకు నమ్మకం ఉంది. అయితే నేను ఇదంతా ఇంకా చాలా చెప్పాలి. ఎవరెవరైతే నేను వస్తే మొహం తిప్పుకొని వెళ్ళిపోయేవారు, ఇప్పుడు నేను వెళ్తే ప్రతి ఒక్కరు నోరారు నన్ను పలకరిస్తారు. దేవుడు అలా చేశాడు. కానీ ఈ కులపిచ్చి అనేది తగ్గిపోవాలి. దానికి ఏం చేయాలని ఎప్పటికీ నేను ఆలోచిస్తున్నాను. దేవుడు ఒక్కడే మార్చాలి.
మనలో ఉన్న విశ్వాసం మరణంతో అంటదంట, మరణమా నువ్వు నన్నేమీ చేయలేవు. నేను చావు బతుకుల మధ్య ఉన్నప్పుడు దేవుడు మరణ పడకల మీద నుంచి నన్ను లేపినప్పుడు నా మైండ్లో అలా తిరిగిన పాట ఇది. మరణము నన్నేమి చేయలేదు, పరిస్థితి నన్నేమి చేయగలదు, నీ కృప సమృద్ధిగా నాపై నిలిపి తోడై ఉన్నావు. దేవుడు నన్ను బతికించడానికి కారణం ఏంటి అంటే, విశ్వసించుబోవు వారికి మాదిరిగా నేనుండుటే నా ఎడల నీకున్న ఉద్దేశ్యమా.
నా ముఖమును చూడని వారి కొరకు ప్రార్థించుటయే నా ఎడల నీకున్న ఉద్దేశ్యమా. హాస్పిటల్ నుంచి వచ్చాను. అస్సలు నేను చాలా బలహీనంగా ఉన్నాను. జలుబు, దగ్గు, మాట రావట్లేదు. కానీ నా రోగం నా ఆరాధన ఆపకూడదు. నా గొంతు ఎలా ఉందో కాదు, లిరిక్స్ ఎలా ఉంది చూడండి. చూస్తున్న వారందరినీ దేవుడు ఆశీర్వదించును గాక. యోబు రోగిగా ఉండి ఒళ్ళంతా పెద్ద పెద్ద కురుపులు పెట్టుకొని చిల్లపెంకుతో గీక్కుంటూ తన ఫ్రెండ్స్ కోసం, తన స్నేహితులు స్వస్థత కోసం ప్రార్థన చేసినప్పుడు యోబును దేవుడు స్వస్థపరిచాడు. నేను రోగిగా ఉండి మరొక రోగి కొరకు ప్రార్థన చేసినప్పుడు నన్ను స్వస్థపరుస్తాడు, ఆయన్ని స్వస్థపరుస్తాడు. ఆమేన్.